నాయకులకి అదేదో నామినేటెడ్ పోస్టులు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ నామినేటెడ్ పోస్టులకి
అంటే ఎక్కడో ఒకళ్ళు ఉంటారేమో. హ్మ్.
అదేది బొగ్గ బల్బు వేసుకుంటే మనం వాళ్ళు రమ్మంటారు, వీళ్ళు రమ్మంటారు, వెళ్ళకపోతే పొగరు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడేమో ఎంతో కొంత ఖర్చు అవుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఖర్చుకు మనకు వాళ్ళు ఇచ్చే జీతం వెళ్ళిపోతూ ఉంటుంది.
అదే. హ్మ్. అదే గదా! హ్మ్.
రాజకీయం అంటే నిరంతర ఖర్చు అండి.
అవును.
అది వాస్తవంగా అయితే గనక నిజంగా చెప్పాలంటే డబ్బులు సంపాదించుకున్నోడికి ఉపయోగం తప్పించి ఇందులో సభ్యత్వం తీసుకున్నంత మాత్రం ఏం కాదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టు ఈ పనికి వస్తాయి. ఈ కార్డు ఉచ్చుకుని వెళ్తే సర్టిఫికెట్టు, అలాగని అక్కడ ఏమైనా లంచం తీసుకునేటప్పుడు 1,00,000 రూపాయలు అడిగేటటువంటి వాడు నువ్వు తెలుగుదేశం కార్యకర్త కాబట్టి 50,000 ఇయ్యి అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తేడా,
అదే. అదే. హ్మ్. ఎక్కడో కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఉంటారేమో అదృష్టవంతులు.
అంతే
డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు.
అంతే.
కానీ డీలా పడిపోదా సార్ కార్యకర్తలు గాని రేపొద్దున jagan టీము, వైసీపీ టీము ఇంకా ఈ సభ్యత్వ నమోదు లేదు అనుకుంటే వెళ్ళిపోరా?
దీంట్లో కొత్తగా పోయేది ఏం లేదండి. సభ్యత్వాల మీద ఎలా పడేవాడు ఎవడు ఉండడు, ఎవడు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
అది
అంటే అదొక జోషిచ్చే కార్యక్రమం.
ఏముండదు దానికి, జోషులు ఏముండవు, పాడు ఉండవండి.
అటువంటి ఆ!
దాంట్లో ఉండేది అది సొంత పార్టీకి ఉపయోగం, కార్యకర్తకి ప్రయోజనం ఏం కాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళకి నష్టం ఏంటంటే ఇవాళ జనసేనలో కార్యకర్త ఇప్పుడు ప్రతి నెల కూడా వీళ్ళు చెక్కులు ఇస్తుంటారు.
హ్మ్.
మీరు చూస్తే ఆ కార్యకర్త క్రియాశీల కార్యకర్త చచ్చిపోతే 5 లక్షలు ఇచ్చారు.
అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
అదేంటి వీళ్ళ జేబులో నుంచి ఇట్లా వాళ్ళందరి చేత ఇన్సూరెన్స్ కట్టించారు, గ్రూప్ ఇన్సూరెన్స్.
హ్మ్. అవును. హ్మ్.
దానికి పార్టీ మిగతా సొమ్ము వేసింది, పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు పెడతారు.
అవును. హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం కూడా అట్లా పెట్టుకుంటుంది, ట్రస్ట్ నుంచి పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఆ డబ్బులు ఇప్పిస్తారు పరిహారం, ఒక 5 లక్షలు ఇట్లాగ డబ్బులు వస్తాయి, 5 లక్షలు అనుకుంటారు,
హ్మ్. అవును. ఆయన పెట్టారు కదా! అప్పుడు కార్యకర్త భరోసా నిధని లోకేష్ అప్పుడు.
అట్లాగా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా తెలుగుదేశంలో అయితే కనుక ఎవరికైనా బాగా కష్టాల్లో ఉంటే లోకేష్కి తెలిస్తే ఆదుకుంటాం, ఇట్లాంటివి ఉంటాయి.
అవును. హ్మ్.
ఇక్కడ ఈయన కష్టాలు తెలిస్తే ఆదుకుంటున్నాడు, అందులో డౌటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ దీని పేరేంటి, ఇప్పుడు బాధ హాస్పిటల్ లేకపోతే